ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా కొత్త సంవత్సరంలో ఏమి విడిచిపెట్టాలి, ఏమి దారం చేయాలనేది కూడా చెప్పారు కదా. ఇప్పుడు దాని గురించి ఇంకా మనం తెలుసుకుందాము. కొత్త కొత్త వారు కూడా ఉన్నారు. నిత్యబుద్ధి అయిన వారు విజయ అవుతారు. నిత్యబుద్ధిగా ఉండేవారు ముందుకు వెళ్ళగలరు, మరి వెళ్తారు అని బాబ్దాదాకు కూడా తెలుసు. మంచిది. ఇప్పుడు ఇక్కడ ఎదురుగా కూర్చున్నారు కదా, మొదటిసారిగా వచ్చిన వారు చెయ్యెత్తండి. అందరి తరపున బాప్దాదా మీకు శుభాకాంక్షలు ఇస్తున్నారు. నిశ్చయం పెట్టుకున్నారు, దానిని ప్రతిరోజు అమృతవేళ రివైజ్ చేసుకోవాలి. పిల్లలను చూసి బాప్దాదాకు సంతోషంగా ఉంది, బాగా ఆలస్యమైన సమయం కంటే ముందే వచ్చారు అని. మీ వారసత్వానికి అధికారిగా అయ్యారు కదా, అందువలన ఇక్కడికి వచ్చిన పరివారం అందరి తరపున మరియు తమ తమ సేవా కేంద్రాల్లో ఉన్న పిల్లలందరి తరపున బాప్దాదా మీ అందరికీ శుభాకాంక్షలు ఇస్తున్నారు. ఇప్పుడు మీరు ఒక అద్భుతం చేయాలి. ధైర్యం ఉందా చెప్పనా? ధైర్యం ఉందా అని అడుగుతున్నారు బాబా. ఒక అద్భుతం చేయమన్నారు పిల్లల్ని. అయితే మీరు ముందు నుండే నిర్విఘ్నంగా ఉండాలి. నిశ్చయం మరియు నశాలో మొదటి నెంబర్లోకి వెళ్ళాలి. పాతవారు పాతవారే కానీ కొత్తవారు కొద్ది సమయంలో అద్భుతం చూపిస్తారు. ఇప్పుడు బాప్దాదా కొత్తవారైనా పాతవారైనా కానీ అందరికీ ఒకే సెకండ్ యొక్క పని ఇస్తున్నారు. అందరూ ఇప్పుడిప్పుడే ఒక సెకండ్లో మిమ్మల్ని మీరు అన్ని సంకల్పాల నుండి దూరం చేసుకొని బిందు రూప స్థితిలో స్థితులు చేసుకోగలరా? చేస్తారా? చేస్తారా? ఒక్క సెకండ్లో నేను బిందువుని, మరే ఇతర సంకల్పాలు రాకూడదు. బిందువు. ఎవరైతే సెకండ్లో బిందువు స్థితిలో స్థితులు అయ్యారో వారు చేతులెత్తండి. ఆ సెకండ్లో స్థితులయ్యారా? మంచిది. ఇప్పుడు ఈ అభ్యాసం 15 రోజుల పాటు రోజంతట్లో ప్రతి గంటకు ఒకసారి చేయండి. ఒక సెకండ్లో బిందువు పెట్టాలి. ఈ అభ్యాసం ప్రతి ఒక్కరు చేయాలి. అక్కడ ఏ వాతావరణంలో ఉన్నా మీ పనులు చేసుకుంటూ కూడా ఒక్క సెకండ్లో బిందువు పెట్టడంలో సఫలత లభించిందా అని పరిశీలించుకోండి.
ఎందుకంటే ఇక్కడ వాయుమండలం బాగుంటుంది, కానీ మీ మీ స్థానాలలో ఉంటూ సెకండ్ల బిందు రూపంలో స్థితిలో కాగలుగుతున్నారా? అక్కడికి వెళ్తే అందరు వైబ్రేషన్ వలన తొందరగా అయితే బిందు రూప స్థితి వచ్చేస్తుంది. కానీ మీ ఇంటి వాతావరణం దగ్గర మీరుండే స్థానాలలో ఆ బిందు రూప స్థితి తొందరగా అభ్యాసం చేయగలరా అని బాబా అడుగుతున్నారు. ఈ అభ్యాసం చెయ్యాలి, ఎందుకంటే బాప్దాదా చెప్పారు ఎంతగా ముందుకు వెళ్తూ ఉంటారో అంతగా ఒక్క సెకండ్లో బిందు స్థితిలయ్యే అవసరం పడుతుందా అని. అందువలన మీకు మీరే పరిశీలించుకోవాలి. మరి మీ మీ స్థానాలలో ఫలితం రాసేటి బాబా అంటున్నారు, బాబాకు చెప్పండి. ఆ తర్వాత మీరు ఇక్కడ ఉన్నా లేకున్నా కానీ బాబా అయితే చూస్తారు. దీని ద్వారా తెలుస్తుంది మీరు 108 లేదా 16,000 మాలలోకి వెళ్ళే అధికారులైనా అని. రోజంతటి దినచర్యలో ఒక్క సెకండ్ అభ్యాసంలో ఎంత సఫలమయ్యారో దాని ద్వారా తెలుస్తుంది మీరు ఎంత యోగ్యులో. ఎవరు స్వయాన ప్రత్యక్ష ధారణలో 108 లేదా 16,000 మాలల్లోకి వస్తామని భావిస్తున్నారో వారిచే ఇప్పుడు చేతులు ఎత్తిస్తాను అంటున్నారు. మీరు కేవలం ఫలితం రాసి పంపండి, దాని ద్వారా అర్థమైపోతుంది. ఎందుకంటే దాదీల పేర్లు చెప్పారనుకోండి, కొందరు అనుకుంటారు మేము కూడా రాగలమని, అందువలన ఈ ఫలితం ద్వారా తెలిసిపోతుంది అనమాట. బాప్దాదా అడుగుతున్నారు, సదా సెకండ్లో ఏ రూపాన్ని అనుభవం చేసుకోవాలనుకుంటున్నారో ఆ రూపాన్ని అనుభవం చేసుకోగలరా? సెకండ్లో 5 స్వరూపాలు చెప్పాను కదా, అవి కూడా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆ స్వరూపంగా కాగలుగుతున్నారా? ఈ అభ్యాసం చేస్తే మీకు మీకే తెలుస్తుంది, నేను ఏది కావాలనుకుంటే ఆ స్థితిలో సెకండ్లో స్థితులు కాగలుగుతున్నానా లేక సమయం పడుతుందా అని. అచ్చా, ఓం శాంతి.